Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయిన pesarattuను చేసి చూపిస్తున్నాను. ఈ pesarattuలో బియ్యం కూడా వాడకుండా చేసి చూపిస్తున్నాను. బరువు తగ్గాలనుకునే వారు కూడా ఇలాంటివి చేసుకొని కడుపు నిండా తింటూ కూడా బరువు తగ్గచ్చు. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చేసుకోవడానికి ముందుగా హాఫ్ కేజీ పొట్టు పెసర్లు తీసుకొని నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. మరుసటి రోజుకి చాలా బాగా నానిపోయి ఉంటాయి. ఈ విధంగా మనం నైట్ అంతా నానబెట్టేసుకొని మరుసటి రోజు మనము గ్రైండ్ చేసి మనం pesarattu అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళను పంపేసుకొని మళ్ళీ నీళ్లు వేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు అంగుళాల వరకు అల్లాన్ని తీసుకొని ఒక ఐదు పచ్చిమిరపకాయలు వేసుకొని నానబెట్టుకున్న పెసర్లు కూడా వేసుకొని మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. మరి గట్టిగా ఉంది అనుకుంటే కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నీళ్లు వేసుకోకుండానే గ్రైండ్ చేశాను. పెసర్లో మనకు నీళ్ళు అనేది ఎక్కువగా పీల్చేసుకొని ఉంటాయి కాబట్టి గ్రైండ్ చేస్తే ఈ విధంగా గట్టిగా వస్తుంది. మరి గట్టిగా తిరగలేదు అనుకుంటే కొద్దిగా నీళ్లు వేసుకోవచ్చు. మిగతా మొత్తం పెసర్లను ఇదే విధంగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని సాల్ట్ కరిగేంత వరకు పైనుంచి కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. మనకు పిండి కావలసిన కన్సిస్టెన్సీ వరకు నీళ్లు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని మొత్తం కూడా బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక దోశ ప్యాన్ పెట్టేసుకొని పెనం అనేది బాగా వేడైన తర్వాత pesarattu అనేది వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎంత పల్చగా కావాల్సింటే అంత పల్చగా వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్న తర్వాత పైనుంచి నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. కొద్దిగా ఉల్లిపాయలైనా చల్లేసుకోవచ్చు. upma pesarattu అయినా చేసుకోవచ్చు. upma ఇప్పుడే పెట్టేసుకున్నా సరే సరిపోతుంది. upma పెట్టేసేటైతే మనము కొద్దిసేపు బాగా కాల్చేసుకొని మడత పెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఊడిపోకుండా ఉండడం కోసము కొద్దిగా ప్రెస్ చేస్తున్నాను. ఇలా ప్రెస్ చేసిన తర్వాత కొంతమంది అలాగే మడత పెడుతూ ఉంటారు. నేనైతే రెండు వైపులా కాల్చేస్తాను, దోశలు కానీ pesarattu అయినా సరే. ఉల్లిపాయలు కొద్దిగా మాత్రమే పక్కకు వస్తాయి. మనం కొద్దిగా ప్రెస్ చేసాం కాబట్టి ఉల్లిపాయలు పిండిలోకి వెళ్తాయి. ఇలా వేసేసుకొని మళ్ళీ మనము రివర్స్ చేసుకొని ఫోల్డింగ్ చేసేటప్పుడు కొద్దిగా ఉల్లిపాయలు అనేవి పక్కన ఉంటాయి. తర్వాత మనము pesarattuలో వేసేసుకోవచ్చు వాటిని. మీకు ఇలా రెండు వైపులా కాల్చుకోవడం ఇష్టం లేకుంటే ఒకవైపే కాల్చేసుకొని కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఉల్లిపాయలు అన్నీ కూడా పక్కకు రాకుండా ఎంత బాగా అంటుకుని ఉన్నాయో. మనము అట్ల కాడతో కొద్దిగా ప్రెస్ చేసాం కదా. ఇలా రెండు వైపులా కాల్చేసుకొని కూడా తినచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా హెల్దీ pesarattuని చేసుకున్నాం కదా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.